అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు ఒక 30 ఎకరాల మామిడి తోట మన సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి మైలవరం దాటిన తర్వాత చీమలపాడు విలేజ్కి నుంచి టువర్డ్స్ గంపలగూడెం వెళ్ళే రోడ్, నారికంపాడు రోడ్డు అంటారు. ఆ రోడ్డుకి ఉంటుందండి. తార్ రోడ్డుకి రెండో బిట్టు. ఓకే, ఇది మొత్తం 30 ఎకరాలు అనమాట. ఇది ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారండి. 35 లక్షలు. కూర్చుంటే తగ్గటానికి అవకాశం ఉంది. కూర్చుంటే మాట్లాడవచ్చు. ఓ మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి ఇందులో, మూడు పాస్బుక్లు, ఒకే బిట్ అనమాట. ఇది అంతా రిలేషన్సే. చాలా బాగుంది తోట అయితే. ఈ తోటలో మీకు బంగినపల్లి, రసాలు, కలెక్టర్ చెట్లు ఉన్నాయండి. ఈ తోట వచ్చేసి ఒక 10 సంవత్సరాల వయసు ఉంటుంది. 10 సంవత్సరాల వయసు ఉంది. మొత్తం రెడ్ సాయిల్, రెడ్ సాయిల్. బోర్లు ఎన్ని ఉన్నాయి?
రెండు బోర్లు చూపిస్తాను ఇదే.
మొత్తం బోర్లు కూడా రెండు ఉన్నాయి చూడండి.
అది దాని దగ్గరికి రావచ్చు, అది కొంటున్నాం.
చూడండి చెట్టు, ఇదంతా కూడా ఒకటే బిట్ అనమాట. 30 ఎకరాలు. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, రెండు బోర్లు ఉన్నాయి.
బోర్లు సరిగా రెండు మూడు ఉన్నాయి చూడండి సరిగ్గా మనం.
రెండు బోర్లు అయితే కంపల్సరీగా ఉన్నాయండి. ఇది చుట్టూతా చూడండి చేను, అది కూడా చేను రెడ్ సాయిల్ చూడొచ్చు. మంచిగా చేస్తే బాగానే ఉంటుంది తోట. 30 ఎకరాలు చూడండి. ఇదంతా కూడా దీంట్లోనే టేకు చెట్లు ఉన్నాయి, ఈ మామిడి చెట్లు. క్రాప్ కూడా సంవత్సరానికి ఒక 5 ల్యాక్స్ దాకా వస్తుందండి. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 5 ల్యాక్స్ వస్తుంది చూడండి.
5 లాక్స్ ఎక్కువ వచ్చింది.
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 5 ల్యాక్స్ వస్తుంది. ఇంకొక 1 ఆర్ 2 ఇయర్స్లో మంచిగా చేస్తే మీకు 6-7 ల్యాక్స్ దాకా వస్తుందండి. ఓకే, చూడండి. దీనిది సాయిల్ కానీ తోట కానీ చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా కంఫర్టబుల్గానే ఉంది, 35 ల్యాక్స్ పర్ ఎకరా. ఓకే, ఇది వచ్చేసి కృష్ణా జిల్లా, అదే ఎన్టీఆర్ జిల్లా, ఏకొండూరు మండలం చీమలపాడు విలేజ్లో ఉంటుందండి.
ఎన్టీఆర్ జిల్లా, ఏకొండూరు మండలం.
టువర్డ్స్ మన గంపలగూడెం వెళ్ళే రోడ్డుకి ఉంటుంది అనమాట. ఓకే, చూడండి. తోట చక్కగా చేస్తే మాత్రం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫామ్ హౌసెస్ చాలా బాగుంటుంది. ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు చక్కగా. ఓకే, చూసారు కదా. ఇంకా పూర్తి డీటెయిల్కి, దీని గురించి పూర్తి డీటెయిల్ కావాలనుకుంటే మా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. పూర్తి వివరాలు తెలియజేస్తాం. Thank you.